మాది శ్రీనివాసపురము, రాపూర్ చిట్టమ్మను. వాళ్ళు టీడీపీ మీటింగ్ ఇవి వచ్చి తాగి వచ్చి నేను గొల్లకాడు ఉంటే నాకు ఓర్సు మోహన్ బాబు, రాపూరు సురేంద్ర, ఏళ్ళ కిట్నయ్య, రాపూరు సాయి వీళ్ళందరూ చేరి నన్ను గుడ్డలు చింపేసి నన్ను అగాచారంగా ఎట్టంటే అటు బుద్ధి పుట్టినట్టు మెట్లతో కొట్టినారు. నీ ఎవరు లేని టైంలో నన్ను కొట్టినారు. నాకు ఏదైనా న్యాయం చేయండి. నన్ను అగాత్సమారంగా కొట్టినారు టీడీపీ వాళ్ళు. పోలీస్ కంప్లైంట్ పోలీస్ కంప్లైంట్ ఇచ్చినా ఎస్ఐ గారు తీసుకోవాలా.